మిత్రులు, శ్రేయోభిలాషులు, ప్రీతమ రాష్ట్ర ప్రజలందరూ కూడా గణం గమనించదగ్గ విషయం. మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు నుంచి విశాఖ ఉక్కును ప్రైవేటు పరం చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినప్పటి నుంచి కార్మిక వర్గం అంతా కూడా కలిసికట్టుగా ఐక్యతతో సంవత్సరాల తరబడి ఉద్యమ పోరాటాలు చేస్తూ ఉంది. మరి ముఖ్యంగా మనందరం కూడా గమనించవలసిన అంశం ఏంటంటే, విశాఖ ఉక్కు ఆంధ్రలో హక్కు అనే నినాదంతో ఒక సెంటిమెంట్తో ఎన్నెన్నో త్యాగాలు బలిదానాలతో సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కు, మరి అది దాన్ని ప్రైవేటు పరం చేస్తున్నప్పుడు ప్రజలందరూ కూడా కార్మిక వర్గం అంతా కూడాను అక్కడ ఉవ్వెత్తున ఉద్యమాలు పోరాటాలు చేశాయి. ఆ ఉద్యమ పోరాటాల్లో ఈనాడు ఉన్నటువంటి టీడీపీ అధికారంలోకి రావడం కోసం, జగన్మోహన్ రెడ్డిని తొక్కడం కోసం ఆ రోజు మేము ఎట్టి పరిస్థితుల్లో మేము అధికారంలోకి వస్తే దాన్ని ప్రైవేటు పరం కానేమో, మేము అడ్డుకుంటాం, మీ పక్షంగా ఉంటాం, మేము పోరాడతామని చెప్పినటువంటి ఈనాడు ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న మొన్న చూస్తూ సోషల్ మీడియాలో చాలా చాలా హేళనగా, ఎగతాళిగా, కార్మికులంటే ఎందుకు పనికిరాని వాళ్ళు అన్నట్టుగా ప్రైవేటు పరమే ప్రభుత్వం నిర్ణయానికి కట్టుబడాలని చెప్పేసి హితబోధలు చేస్తూ ఉన్నారు. అలా మాట్లాడడానికి కనీసం సిగ్గు కూడా లేదేమో, సిగ్గుపడవలసిన అంశం. మరి గాజువాక నియోజకవర్గంలో పల్లా శ్రీనివాసరావుని అత్యధిక మెజార్టీతో గెలిపించి శాసనసభకు పంపించారు. ఈనాడు నీ పార్టీ అధ్యక్షుడిగా నువ్వు అక్కడ ఏర్పాటు చేసుకున్నావు. అదే పల్లా శ్రీనివాసరావు ఎన్ని మాయమాటలు చెప్పాడు, ఎన్ని దొంగ వేషాలు వేశాడో తెలుసా? మేము ఎట్టు పరిస్థితులను కూడా ఇది ప్రైవేటు పరం కాదు, కానివ్వం, కాబోదు, నేనున్నాను మీకు అండగా అని చెప్పేసుకొని పెద్ద ప్రగల్భాలు పలికినటువంటి పల్లా శ్రీనివాస్ ఈరోజు పత్తాకలేడు, ఎక్కడ కనిపించలేదు. కార్మికుల ఉసురు తగలక తప్పదు, భవిష్యత్తులో దీనికి మూల్యం మీరు తప్పనిసరిగా చెల్లించుకుంటారు, దీని పరిణామాలు అనుభవిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను కార్మిక వర్గ తరపు నుంచి నేను ఈ యొక్క ఈ విధానాల మీద నేను ముందుకు మిమ్మల్ని ఖండిస్తూ ఉన్నాను, మీ మీ విధానాలు. మరి ఈనాడు విజయనగరం జిల్లా గొర్రెలో ఒక steel plant, mini steel plant అట, మరి అలాగే కడప జిల్లాలో ఒక స్టీల్ ప్లాంట్ అట. ఉన్న స్టీల్ ప్లాంట్ని నిలబెట్టకుండా, కార్మికులను కాపాడకుండా అభివృద్ధి పేరుతో అణచివేసి అణగదొక్కి మీ స్వార్థ ప్రయోజనాల కోసం పెత్తందారుల పెట్టుబడిదారులకి మీరు మా దగ్గర నుంచి, దేశం నుంచి, రాష్ట్రం నుంచి దోపిడీ చేసి దోచిపెడుతున్న మీకు ఏమాత్రం కూడా సిగ్గు అనిపించలేదా ఈ నిర్ణయాలు తీసుకోవడానికి?